సర్వర్ కష్టాలు, సర్వర్ సరిగ్గా పనిచేయట్లేదు, సర్వర్ డౌన్ ఉంది. సర్వర్ అనే పదం ఒకప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి తప్ప, కొంచెం చదువుకున్న వాళ్ళు తప్ప సాధారణంగా జనాలు తెలియదు. సర్వర్ అంటే ఏదైనా హోటల్లో సర్వర్ అనుకుంటారు చాలామంది పల్లెటూరులో. కానీ ఇప్పుడు ఈ గ్రామ వార్డు సచివాలయాలు వచ్చి సెక్రటరియట్లు వచ్చిన తర్వాత, ఈ వాలంటీర్లు వచ్చిన తర్వాత వాళ్ళ పుణ్యం అని ముసలోళ్ళకు కూడా, వృద్ధులకు కూడా, పింఛన్లు తీసుకునే వాళ్ళు కూడా సర్వర్ అంటే ఏంటో తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళు పింఛను ఇచ్చిన ముందు ఒకసారి పనిచేస్తే సర్వర్ డౌన్ ఉందండి మళ్ళీ వస్తామని అంటారు. అలాగే సర్వర్ అనే పదం బాగా అందరికీ అలవాటు అయిపోయింది. ఇప్పుడు రేషన్ కార్డుల విషయంలో కూడా సర్వర్తో మామూలుగా లేవంట కష్టాలు. ఎందుకంటే కీలకమైన అంశం ఇక్కడ మనమిత్ర యాప్ ఏదైతే ఉందో, మనమిత్ర ద్వారా కంప్లీట్గా ఈ ఏ పనైనా చేసేయచ్చు అని అనుకుంటే ఆ మనమిత్ర ద్వారా పెద్దగా ఏం వర్కౌట్ అవ్వట్లేదట. ఇప్పుడు తాజాగా ఈ రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడం కోసం గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తున్న అర్జీదారులకు సర్వర్ కష్టాలు వెంటాడుతున్నాయి. అలాగని చెప్పి ఈ మనమిత్రాలో వాట్సాప్ సేవలను అందుబాటులో తీసుకొద్దాం, అందులో చేసుకుందాం అంటే అందులో ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదట పూర్తిగా సేవలు ఇంకా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ప్రధానంగా డేట్ ఒకటి దగ్గర పడుతుంది. ఈ నెల 15వ తేదీ నుంచి వాట్సాప్ గవర్నర్ ద్వారా కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది. అయితే ఆ సేవలు ఇంతవరకు అందుబాటులో రాలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాలకు దరఖాస్తుదారులు తాకిడి విపరీతంగా పెరిగిపోయింది. ఎప్పుడైతే పెరిగిపోయిందో సర్వర్లు కూడా పనిచేయట్లేదు, దరఖాస్తులు ఆన్లైన్ కావడం లేదు అంటూ అక్కడ ఉద్యోగులు వెనక్కి పంపిస్తున్నారు. దీంతో ప్రజలు సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మండు టెండలో పాట్లు పడుతున్నారు. రాష్ట్రంలోని అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల విభజన, సభ్యుల చేర్పులు, తొలగింపులు, చిరునామాల మార్పు, అనర్హుల కార్డుల సరెండర్, ఆధార్ సీడింగ్ని సరిచేసుకోవడం ఇలాంటివి 10 రకాల సేవల కోసం దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం ఈ నెల 7 నుంచి అనుమతి ఇచ్చింది. పైగా జూన్లో కొత్త రేషన్ కార్డులు అందజేస్తామని కూడా నాదెండ్ల మనోహర్ అయితే చెప్పారు. ఏది ఏమైనా ఒక పక్క ఆ మనమిత్ర సేవలు అంటే వాట్సాప్ గవర్నెన్స్ ఇంకా స్టార్ట్ కాకపోవడం, అలాగే ఈ సర్వర్లు ఇబ్బంది పెట్టేయడం కూడా. ఎందుకంటే ఇంతమంది ఉన్నప్పుడు ఒకటి ఆ సర్వర్లు అయితే పెంచాలి, దానికి సంబంధించి టెక్నికల్గా చూసుకోవాలి. లేదు అంటే ఇంకా యథా రాజా తథా ప్రజ అన్నట్టు మొన్నటి వరకు కూడా అదే కంప్లైంట్, ఇప్పుడు కూడా అదే కంప్లైంట్. ఏదైనా ఇలాంటి అత్యవసర సేవలు ఉన్నప్పుడు ఇమీడియట్గా చేయాలనుకున్నప్పుడు సర్వర్ ప్రాబ్లం అయితే ఏంటి? ఏది ఏమైనా ప్రజలు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దీనివల్ల.